గర్భాయ ధీమహి.
హిరణ్యగర్భాయ ధీమహి.
హిరణ్యగర్భాయ ధీమహి.
హిరణ్యగర్భాయ ధీమహి.
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
ఓం ఆ, బ్రహ్మ దగ్గర చెప్దాం, ఇట్లా చెప్దామా? ఇట్లా చెప్దామా? సరే, తను చెప్పినట్లు యాక్షన్ చేద్దాం. ఓకే, మళ్ళీ ఓం వేదాత్మనాయ విద్మహే.
ఓం వేదాత్మనాయ విద్మహే.
హిరణ్యగర్భాయ ధీమహి.
హిరణ్యగర్భాయ ధీమహి.
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
ఓం నారాయణాయ విద్మహే.
ఓం నారాయణాయ
వాసుదేవాయ ధీమహి.
వాసుదేవాయ ధీమహి.
తన్నో విష్ణు ప్రచోదయాత్.
తన్నో విష్ణు ప్రచోదయాత్.
విష్ణు మూడు నామాలు ఇలా పెట్టుకుంటాం కదా. ఆ తన్నో విష్ణు ప్రచోదయాత్.
తన్నో విష్ణు ప్రచోదయాత్.
శివునికి అడ్డంగా పెడతాం నాన్న, విష్ణుమూర్తికి నిలువుగా పెడతాం నామాలు. శివునికేమో అడ్డంగా పెడతాం నామాలు, విష్ణుమూర్తికేమో నిలువుగా ఉంటాయి నామాలు. ఓకేనా నాన్న? మూడవ మనము శివుని యొక్క శ్లోకంలో మూడవ కన్ను కోసమే ఇలా చూపించాను నేను. కానీ నామం పెడితేనేమో ఇలా పెట్టాలి, విష్ణుమూర్తికేమో నామాలు నిలువుగా ఉంటాయి. ఓకేనా నాని? ఇలా రెండు శ్లోకాలు. ఇప్పుడు మీ భగవద్గీత బుక్ ఉన్న వాళ్ళు తీయండి. భగవద్గీత బుక్ ఉన్న వాళ్ళు, మీరు తెచ్చుకున్న వాళ్ళు తీయండి. అందరికీ ఇచ్చాను కానీ తెచ్చుకున్న వాళ్ళు తీయండి. తీసి ninety one page, ninety one page తీయండి. మీ బుక్లో నైంటీ వన్ పేజ్
నా పక్కన కూర్చుంది అవ అన్న పక్కన కూర్చోసాడు.
తీసారా? నైంటీ వన్, నైంటీ వన్ ముందు నైంటీ పేజ్ ఉంది చూసారా? నైంటీ పేజ్ లో లాస్ట్ శ్లోకం చూడండి నాన్న. నైంటీ పేజ్ లో లాస్ట్ తొంభై, తొంభైలో నాలుగోది, లాస్ట్ నాలుగోది అన్న లాస్ట్ తొంభైలో సరే థర్టీ ఎయిట్ శ్లోకం, ముప్పై ఎనిమిదవ శ్లోకం.
థర్టీ
తొంభై ఒకటి, తొంభై ఒకటవ పేజీ తీయండి నాన్న. తొంభై ఒకటి పేజ్ అంటే ఈజీగా మీకు తెలియడం కోసం తొంభై ఒకటి ఆల్రెడీ మీరు ఇందాక టిక్ పెట్టుకున్నారు కాబట్టి తొంభై ఒకటో పేజీ ముందు తొంభయో పేజీ ఉంది చూసారా? ఆ తొంభయో పేజీలో లాస్ట్, తొంభయో పేజీలో లాస్ట్.
కొంతమంది తెలుగు అర్థం కాదు టీచర్. Ninety place.
జ్ఞానేన సదృశం
నహి జ్ఞానేన సదృశం.
నహి జ్ఞానేన సదృశం
నహి జ్ఞానేన సదృశం.
పవిత్రమిహ విద్యతే.
పవిత్రమిహ విద్యతే.
పవిత్రమిహ విద్యతే.
పవిత్రమిహ విద్యతే.
తత్స్వయం యోగ సంసిద్ధః.
తత్స్వయం యోగ సంసిద్ధః.
తత్స్వయం యోగ సంసిద్ధః.
తత్స్వయం యోగ సంసిద్ధః.
కాలేనాత్మని విందతి.
కాలేనాత్మని విందతి.
కాలేనాత్మని విందతి.
కాలేనాత్మని విందతి.
నహి జ్ఞానేన సదృశం.
నహి జ్ఞానేన సదృశం.
నహి జ్ఞానేన సదృశం.
నహి జ్ఞానేన సదృశం.
పవిత్రమిహ విద్యతే.
పవిత్రమిహ విద్యతే.
పవిత్రమిహ విద్యతే.
పవిత్రమిహ విద్యతే.
తత్స్వయం యోగ సంసిద్ధః.
తత్స్వయం యోగ సంసిద్ధః.
తత్స్వయం యోగ సంసిద్ధః.
తత్స్వయం యోగ సంసిద్ధః.
కాలేనాత్మని విందతి.
కాలేనాత్మని విందతి.
కాలేనాత్మని విందతి.
కాలేనాత్మని విందతి.
పిల్లలు, వినేది మీకు అది చూసి చదవడం రాదు. వినేది వినైనా చదవండి. తెలుగు అక్షరాలు కొన్ని మీకు రాకపోయినా నేను చెప్పేది వింటూ చదివితే మీకు వచ్చేస్తుంది. ఆద్య, నాని, నమస్కారం చేయనానా? నమస్కారం చేయనానా? నమస్కారం చేసి చదవాలి. ఆద్య, నమస్కారం. ఎవ్వరు నేను చెప్పేది మాత్రమే. ముక్కు లేని వాళ్ళు కళ్ళు మూసుకొని వినండి, లేదా అందరూ కళ్ళు మూసుకొని వినండి. ఫస్ట్ కళ్ళు మూసుకొని నేను చెప్పేది చదవండి. అందరూ కళ్ళు మూసుకొని, close your eyes. I love you. Close your eyes. అందరూ కళ్ళు మూసుకోవాలి.
నమస్కార స్థితి. కళ్ళు మూసుకొని నమస్కార స్థితి.
నమస్కారం చేయాలి, కళ్ళు మూసుకోవాలి. నమస్కారం చేస్తూ కళ్ళు మూసుకోవాలి. ఆ, నహి జ్ఞానేన సదృశం.
నహి జ్ఞానేన సదృశం.
నహి జ్ఞానేన సదృశం.
నహి జ్ఞానేన సదృశం.
పవిత్రమిహ విద్యతే.
పవిత్రమిహ విద్యతే.
పవిత్రమిహ విద్యతే.
పవిత్రమిహ విద్యతే.
తత్స్వయం యోగ సంసిద్ధః.
తత్స్వయం యోగ సంసిద్ధః.
తత్స్వయం యోగ సంసిద్ధః.
తత్స్వయం యోగ సంసిద్ధః.
కాలేనాత్మని విందతి.
కాలేనాత్మని విందతి.
కాలేనాత్మని విందతి.
కాలేనాత్మని విందతి.
నహి జ్ఞానేన సదృశం.
నహి జ్ఞానేన సదృశం.
పవిత్రమిహ విద్యతే.
పవిత్రమిహ విద్యతే.
తత్స్వయం యోగ సంసిద్ధః.
తత్స్వయం యోగ సంసిద్ధః.
కాలేనాత్మని విందతి.
కాలేనాత్మని విందతి.
ఆ, చూడండి నాన్న, మరి దీని అర్థాన్ని తెలుసుకోవాలి కదా, అందరూ జాగ్రత్తగా వినండి. నహి జ్ఞానేన సదృశం. సదృశం అంటే ఈక్వల్, ఈక్వల్ గా ఉండేది. జ్ఞానం జ్ఞానానికి సమానమైనది అంటే పవిత్రమైనది. జ్ఞానానికి సమానమైన పవిత్రత కలిగినది మరొకటేది లేదు. నహి అంటే నహి అంటే లేదు అని అర్థం. జ్ఞానానికి సమానమైన పవిత్రమైనది ఇంకొకటేమీ లేదు, ఇంకొకటేమీ లేదు. ఆద్య వినాలి. జ్ఞానానికి, మన జ్ఞానానికి సమానమైన పవిత్రంగా ఉన్నది ఇంకొకటేమీ లేదు. ఎప్పుడు మరి అలాంటి జ్ఞానము మనకి ఎప్పుడెప్పుడు ఎలా వస్తుంది అంటే ఏమన్నా తత్ స్వయం యోగ సంసిద్ధత, మనంతట మనము స్వయంగా తెలుసుకునే పని, చేసే పనులు, చూసేవై అన్ని స్వయంగా తెలుసుకొని అన్ని చేయటం వల్ల వచ్చే జ్ఞానం అనేది ఏదైతే ఉంటుందో అది అప్పుడు మనం స్వయంగా తెలుసుకొని చేసేది ఏదో ఏమవుతుంది, మన అంతటా మనం తెలుసుకున్న ఆత్మ జ్ఞానాన్ని, ఆత్మ జ్ఞానాన్ని అలా తెలుసుకోవటం వల్ల ఆత్మ జ్ఞానాన్ని పొందుతాము అని ఈ శ్లోకం యొక్క అర్థం. తత్స్వయం యోగ సంసిద్ధత కాలేనాత్మని విందతి. కాలానుగుణంగా, కాలక్రమేణా, కాలానుగుణంగా మన రోజులు గడుస్తున్న కొద్దీ మనము సంపాదించే కర్మల వల్ల కానీ ఏదే దేని వల్ల కానీ వచ్చే జ్ఞానం వల్ల మన ఆత్మ జ్ఞానం అనేది, ఆత్మ జ్ఞానం అనేది పొందుతూ ఉంటాము. అనుభవం మీద చాలా నాలెడ్జ్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా దానికి సంబంధించి దానికన్నా పవిత్రమైనది ఇంకొకటి ఏమీ లేదు, జ్ఞానం కన్నా పవిత్రమైనది ఇంకొకటి ఏమీ లేదు అని ఈ శ్లోకం యొక్క, భగవద్గీత శ్లోకం యొక్క అర్థం. ఇప్పుడు ఒకళ్ళు చెప్పడం వల్ల వచ్చిన దానికన్నా మీ అంతట మీరు స్వయంగా తెలుసుకున్న ద్వారా వచ్చినది ఎప్పటికీ ఇంకా అది మర్చిపోలేము నాన్న. యోగం చేత, యోగుల చేత, యోగం చేత యోగులు యోగుల యొక్క జ్ఞానం ఎంత పవి ఎంత ఉంటుందంటే వాళ్ళంతట వాళ్ళు తెలుసుకుంటూ ఉంటారు. అవునా? ధ్యాన స్థితిలో కావచ్చు, ఎలా అయినా కావచ్చు, ఆ జ్ఞానం పొందిన జ్ఞానం ఆత్మ జ్ఞానం ద్వారా వాళ్ళ ఆత్మ జ్ఞానాన్ని పొందుతూ ఉంటారు. అంతటి జ్ఞానం మనకి ఎప్పుడు కలుగుతుంది? మన కర్మల వలన, మన చేసే కర్మ ఫలాల వలన ఏమవుతుందంటే పొందే జ్ఞానం అనేది చాలా పవిత్రం, అంతకన్నా సమానమైన జ్ఞానం ఇంకొకటి ఎక్కడా లేదు అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఈ శ్లోకం చదివిన తర్వాత మరి ఇలాంటి జ్ఞానం ఎప్పుడు లభిస్తుంది అంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. మనం ఆల్రెడీ శ్రద్ధావాన్ లభతే జ్ఞానం చెప్పుకున్నాం. ఆ జ్ఞానం ఎప్పుడు వస్తుంది అంటే శ్రద్ధ వల్ల వస్తుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం.
తత్పర సంప్రతేంద్రియः నిత్యం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి.
ఆ మరి ఇలాంటి కర్మల వల్ల మనం చేసే పనుల వల్ల పొందే జ్ఞానం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? శ్రద్ధ పెట్టి చేస్తే వస్తుంది. ఆ శ్రద్ధ పెట్టి చేసిన వల్ల వచ్చిన జ్ఞానం ఏమవుతుంది? మరి ఆ శ్రద్ధ దేని వల్ల వస్తుంది? మన ఇంద్రియాలన్నీ ఉపయోగించి చూడడం వల్ల కావచ్చు, వినడం వల్ల కావచ్చు, మాట్లాడడం వల్ల కావచ్చు, ఎలా అయినా మన ఇంద్రియాల వల్ల వచ్చిన జ్ఞానం అనేది ఏమవుతుంది అంటే మనకి ఏమవుతుంది? శాంతిని కలగజేస్తుంది. అంతకన్నా గొప్పది ఇంకొకటి లోకంలో ఏమీ లేదని శ్రద్ధ వల్ల లభితే జ్ఞానం ముందే చెప్పుకున్నాం. మరి ఇలాంటి జ్ఞానాన్ని గురించి ముందు చెప్ అసలు ఈ శ్రద్ధ వాళ్ళ కన్నా ముందు చెప్పాల్సిన శ్లోకం ఇది. కానీ మీకు ఈజీగా రావడం కోసం, సులభంగా రావడం కోసం ముందు వెనకాల నేను చెబుతూ రిలేటెడ్గా చెప్తూ ఉన్నాను. ఓకేనా నాని? మరి ఇప్పుడు అర్థం తెలిసింది కాబట్టి శ్లోకం ఈజీ అవునా? జ్ఞానం అనేది జ్ఞానానికి సంయమనమైన పవిత్రమైనది ఇంకొకటి ఏమీ లేదు. అలాంటి జ్ఞానం ఎప్పుడు వస్తుంది అంటే మన కర్మల వల్ల కర్మానుసారంగా యోగ సంసిద్ధత వలన ఏమవుతుంది అంటే మనంతట మనం ఎవరంతట వాళ్ళు స్వయంగా తెలుసుకున్న జ్ఞానం వల్ల ఆత్మ జ్ఞానం పొందుతాము అనేసి ఈ శ్లోకం యొక్క అర్థం.
బుక్ క్లోజ్.
ఓకేనా? కర్మ కాలాత్మనేన అంటే కాలానుగుణంగా పొందే జ్ఞానం అనేది కర్మల వల్ల పొందే జ్ఞానం వల్ల ఆత్మ జ్ఞానాన్ని పొందుతాము అని శ్లోకం యొక్క అర్థం. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి శ్లోకాన్ని చదువుదాం, వినండి నాన్న. నహి జ్ఞానేన సదృశం,
నహి జ్ఞానేన సదృశం
నహి జ్ఞానేన సదృశం
నహి జ్ఞానేన సదృశం
పవిత్రమిహ విద్యతే,
పవిత్రమిహ విద్యతే
పవిత్రమిహ విద్యతే
పవిత్రమిహ విద్యతే
తత్స్వయం యోగ సంసిద్ధః,
తత్స్వయం యోగ సంసిద్ధః
తత్స్వయం యోగ సంసిద్ధః
తత్స్వయం యోగ సంసిద్ధః
కాలేనాత్మని విందతి,
కాలేనాత్మని విందతి
కాలేనాత్మని విందతి.
కాలేనాత్మని విందతి.
ఒక్కసారి మీ బుక్స్ అన్ని క్లోజ్ చేసేసేయండి అని. ఆ, ఏంటిది భగవద్గీత బుక్ బుక్ క్లోజ్ చేసేసేయండి. ఆ, చేతులు ఫోల్డ్ చేసేసేయండి.
అరే చేతులు
చేతులు ఫోల్డ్ చేసేయండి. Fold your hands. Vignika, fold your hands. Close your eyes. All of you close your eyes. ఆకలేతుందా? ఆకలేతుందా? మరి తినమంటే ఇందాక తినలేదు. కూర్చో. బుక్స్ క్లోజ్ చేసేసేయాలి, ఐస్ క్లోజ్ చేయాలి. బుక్స్ క్లోజ్ చేయాలి, ఐస్ క్లోజ్ చేయాలి. విఘ్నిక, ఎన్నిసార్లు పిలిచానో ఈరోజు విఘ్నిక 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 అని. ఓకేనా? క్లోజ్ చేయి తల్లి, ఐస్ క్లోజ్ చేయి. ఆ, మంచిగా సిట్ ప్రాపర్లీ. అందరూ మంచిగా కూర్చోండి. అటెన్షన్లోనే ఉండాలి. ఓకే. నహి జ్ఞానేన సదృశం.
నహి జ్ఞానేన సదృశం.
గట్టిగా. నహి జ్ఞానేన సదృశం.
నహి జ్ఞానేన సదృశం.
పవిత్రమిహ విద్యతే.
పవిత్రమిహ విద్యతే.
పవిత్రమిహ విద్యతే.
పవిత్రమిహ విద్యతే.
తత్స్వయం యోగ సంసిద్ధః.
తత్స్వయం యోగ సంసిద్ధః.
తత్స్వయం యోగ సంసిద్ధః.
తత్స్వయం యోగ సంసిద్ధః.
కాలేనాత్మని విందతి.
కాలేనాత్మని విందతి.
కాలేనాత్మని విందతి.
కాలేనాత్మని విందతి.
ఓకేనా? Open your eyes.